ఒక అడవిలో ఒక పిల్లి, ఒక పులి ఉండేవి. పులి చాలా బలమైనదిగా, భయంకరంగా ఉండేది. పిల్లి చిన్నగా, చాలా తెలివైనదిగా ఉండేది. ఒకరోజు పులి పిల్లిని చూసి, నీకు అన్ని విద్యలు, కళలు తెలిసినట్టు వింటున్నాను, నాకు కూడా నేర్పు అని అడిగింది. పిల్లి చిరునవ్వుతో, సరే నేర్పుతాను, కానీ నన్ను మోసం చేయకూడదు అని చెప్పింది. పులి అంగీకరించి పిల్లి దగ్గర శ్రద్ధగా నేర్చుకోవడం మొదలెట్టింది. పరిగెత్తడం, ఎత్తిపోతల నుంచి తప్పుకోవడం కళలు నేర్చుకుంది. చివరికి పిల్లికి ఒక కళ బాగా ప్రియమైనది, అదే చెట్టెక్కడం. కానీ చెట్టెక్కడం నేర్పలేదు. ఒకరోజు పులికి దురాశ వచ్చింది. ఇంకెందుకు ఈ పిల్లిని బతికించాలి, దీన్ని తినేద్దాం అని అనుకుంది. ఎందుకంటే అన్ని విద్యలు పిల్లి దగ్గర నుంచి నేర్చుకున్నా అని అనుకుంటుంది పులి. పిల్లి వెంటనే గ్రహించి వెంటనే చెట్టెక్కి పైకి వెళ్ళిపోయింది. పులి కిందికి చూసి, నీవు నాకు ఈ చెట్టెక్కడం కళ నేర్పలేదు అని ఆశ్చర్యపోయింది. పిల్లి నవ్వుతూ, అందుకే అన్నీ చెప్పలేదు, తెలివిగా ఉండాలి, ఎప్పుడైనా మోసం జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పింది.